Hello guys, welcome back to Shiva Vibes. Cinema ఇండస్ట్రీలో కూడా దొరకని క్రియేటివ్ ఎడిటర్స్ అందరూ కూడా మన ఎన్టీఆర్ ఫ్యాన్స్ లో ఉన్నారు భయ్యా. ఎస్, వాళ్ళనే తోపు ఎడిటర్స్ అంటున్నా. అంత వద్దులే భయ్యా అనుకుంటున్నారా? ఎస్ భయ్యా, ప్రూఫ్ లేకుండా ఏది మాట్లాడను, విత్ ప్రూఫ్ తో సహా మీకు చూపించబోతున్నా. వీళ్ళ ఎడిటింగ్స్ ఎలా ఉంటాయంటే అసలు రీజనల్ మూవీ పోస్టర్ వచ్చినా లేదంటే పాన్ ఇండియా పోస్టర్ వచ్చినా సరే వీళ్ళ పోస్టర్ ముందు ఇంకా వేస్టే అనే రేంజ్ లో ఎడిట్ చేస్తారు వీళ్ళు మాత్రం. అసలు నిజంగా ఇలాంటి ఎడిటర్లని గమనించట్లేదు కానీ సినిమా ఇండస్ట్రీ అసలు తోపు ఎడిటర్లు ఉన్నారు భయ్యా సోషల్ మీడియా నిండా అయితే. అసలు ఎన్టీఆర్ ఫ్యాన్స్ లోనే కదా, చాలా మంది ఫ్యాన్స్ లో, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ లో, మహేష్ బాబు ఫ్యాన్స్ లో, రామ్ చరణ్ ఫ్యాన్స్ లో, ఇలా ప్రతి ఒక్క ఫ్యాండమ్ లో కూడా ఒక్కొక్క మార్క్ ఎడిటర్లు ఉన్నారు. devara సినిమా పోస్టర్ రిలీజ్ అయింది అందరికీ తెలిసింది కదా భయ్యా. ఆ పోస్టర్ మాత్రం సోషల్ మీడియాలో ఎంత అలచలైందో తెలియదు కానీ వీళ్ళు చేసిన ఎడిటింగ్ పోస్టర్లు మాత్రం మామూలుగా అలచల్ కాలేదు ఆ పోస్టర్లు అయితే. అసలు వీళ్ళ ఎడిటింగ్ పోస్టర్లు చూస్తుంటే అసలు నాకైతే ఆ ఒరిజినల్ పోస్టర్ కంటే వీళ్ళు చేసిన ఎడిటింగ్ పోస్టర్ చాలా బెస్ట్, భలే ఉందిరా అనిపించింది నాకైతే. దాంట్లో విజువల్ స్పెక్టాకులేషన్ ఎలా ఉంటుందో అని చూపించారు, బట్ వీళ్ళు మాత్రం ఫుల్ మాస్ యుఫోరియా ఎలా ఉంటుందో ఆ పోస్టర్ లో చూపించారు భయ్యా. ఒక్కటి కాదు రెండు కాదు చూపించడానికి అయితే. ఒక్కసారి ఇక్కడ చూడండి, ఇది ఒక పోస్టర్ అండ్ దీని తర్వాత ఇంకొక పోస్టర్, అలా పాకుతూ ఎడిట్ చేస్తూనే ఉన్నారు. అసలు ఎప్పుడైతే రిలీజ్ అయిందో జనవరి ఫస్ట్ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మెయిన్ పోస్టర్ కంటే ఈ పోస్టరే చాలా బాగుంది భయ్యా అనేంతలా అస్సలు ఇక్కడ డామినేట్ చేసే భయ్యా. మొత్తానికైతే ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎడిటర్స్ మాత్రం మామూలు లేరు, బీభత్సంగా ఉన్నారు. మిగతా హీరో ఫ్యాన్స్ కూడా చాలా మంది ఉన్నారు కానీ వీళ్ళ ఫ్యాన్స్ మాత్రం ఒక సపరేట్ ఎడిటర్స్ బ్యాచ్ ఉందనుకుంటా వీళ్ళ కోసమే. ఆ రేంజ్ లో ఆలోచన చేస్తారు ప్రతి పోస్టర్ కి కూడా. ఎవరికి ఏమనిపించిందో కానీ నాకు మాత్రం ఈ పోస్టర్ చూస్తే ఒరిజినల్ పోస్టర్ కంటే the best poster output అనిపించింది భయ్యా. మీకేమనిపిస్తుంది కానీ ఈ పోస్టర్ చూస్తుంటే తప్పకుండా మన కామెంట్ లో తెలియచేయండి. And please subscribe to Shiva. Bye.